అల్లుళ్ళు, నేను కూడా మీకు శుభవార్త చెబుదామని వచ్చాను.
చెప్పండి మామయ్య.
చెప్పండి.
ఏం లేదు, మన గిరికి పెళ్లి నిశ్చయమైంది. ఇదిగో మీకు ఈ శుభలేఖలు ఇచ్చేద్దామని వచ్చాను.
శుభలేఖలా? ఏటి మామగారు తమాషాగా ఉందా? పెళ్లి చూపులుగా మమ్మల్ని పిలవలేదు, నిశ్చితార్థాలకి మమ్మల్ని పిలవలేదు, శుభలేఖలు ఇవ్వడానికి వచ్చారంటే అసలు ఏంటి మీ ఉద్దేశం?
అల్లుళ్ళ మాకు చెప్పాల్సిన పని లేదా? కనీసం మీ అమ్మాయిని అలా పిలవాలి కదా.
ఊరితే ఆవేశ పడిపోవద్దు. మన బామ్మర్ది గిరి ఎవరినో లవ్ చేసి ఉంటాడు, అందుకే సడన్ గా పెళ్లి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అంతే కదా మామయ్య గారు?
అంతే.
ఓహో, లవ్వా? అయితే మామగారు తప్పేమీ లేదు.
ఏంటి మాయ, మా బామ్మది కాబోయే మాంగారు ఎమ్మెల్యేనా?
అవును బాబు. చూడండి, మీరు తప్ప మీ బామ్మర్దికి ఎవరున్నారు? నిజానికి మీరంతా నా పెద్ద కొడుకులు లాంటి వాళ్ళు. అందుకే మీరు దగ్గరుండి మరీ మీ బామ్మర్ది పెళ్లి జరిపించాలి.
భలేవరే, ఆ విషయం మీరు చెప్పాలా?
మనకు సాయం చేస్తాను డబ్బు విషయం మాత్రం ఎత్తలేదు.
తెలివితేటలంటే అవే మరి.
మీ నాన్నతి నొప్పి తగలతుండా ఆయన తంటే తెలివిగా మన బిజినెస్లతో ఇస్తానన్న డబ్బులు అడగటం ఎలా? దీన్ని గురించి ఆలోచించాలి.
ఇందాకేంటన్నావు?
మామగారితి నొప్పి తగలతుండా మన ఇస్తానన్న డబ్బులు అడగటం ఎలా?
దీనికి ఒకటే మార్గం.
ఏంటది?
ఏమిటది?
అదే ఆలోచిస్తున్నాను.
ఆగండి, మీరంత తల పగలగొట్టుకోవాల్సిన అవసరం లేదు. మేం ముగ్గురు ఇదివరకే ఒక నిర్ణయానికి వచ్చాం. మా అమ్మ ద్వారా మా నాన్నని డబ్బు అడిగిద్దామని. ఇప్పుడు ఎలాగో మా అన్నయ్య పెళ్లి వచ్చింది కనుక ఏదో విధంగా మన విషయం అమ్మకు చెప్తాం.
అమ్మా, ఈ సామాన్ ఎక్కడ పెట్టమంటారు?
అమ్మా, అమ్మా,
ఏమిటి
ఈ సామాన్లు ఎక్కడ పెట్టించమంటావు?
ఆ మాత్రం దానికి నన్ను అడగాల? ఆ సామాన్లు గదిలో పెట్టించు.
ఆ గదిలో పెట్టు, వెళ్ళు.
అలాగేనమ్మా.
అమ్మా,
ఏమిటి, ఏమన్నా అడగాల?
అది అదే ఏమీ లేదు.
అమ్మా,
ఏమిటి
అది అది మేమందరం వచ్చేటప్పుడు.
చెప్పమ్మా.
ఏం లేదు, నువ్వు లోపలికి వెళ్ళు, తర్వాత చెప్తాను.
ఏమిటో. కళ్యాణి, అమ్మ ఇటు వచ్చింది, అడిగేవా?
అడగలేదే.
సర్లే, నేను ట్రై చేస్తాను. ఏమండి,
ఏమిటో చెప్పు.
మీరు అల్లుళ్ళు వ్యాపారాలు పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తాన్నట్టుగా?
అన్నాను. నీకెవరు చెప్పారు? ఓహో, వీళ్ళని పంపించింది పెళ్ళికి కాదు, డబ్బు కన్నమాట.
ఊరుకోండి, పిల్లల మొహాల మీద ఏమిటా మాటలు? ఇస్తానన్నాక ఇచ్చేయాలి కదా.
అవును, ఇస్తాను, నా దగ్గర డబ్బున్నప్పుడు.
ఎప్పుడు? ఏమిటండి మొండి సమాధానం? ఇస్తారో ఎవరో ఖచ్చితంగా చెప్పండి.
ఏమిటో ఇచ్చేది గాడిద గుడ్డు? ఆ రోజు తాగొచ్చి నానా అలరి చేస్తుంటే భరించలేక డబ్బిస్తా అని చెప్పి సర్ది పంపించేశాను.
కానీ నిజంగా మీరిస్తారని వాళ్ళు ఆశ పెట్టుకున్నారండి.
ఇప్పుడు ఇవ్వనని తెలిసిందిగా, ఆశ నిరాశ చేసుకోమను.
ఏమిటండి ఆ పిచ్చి మాటలు? వాళ్ళ ముగ్గురికి తలో లక్ష ఇస్తే ఏవో వ్యాపారాలు పెట్టుకుంటారట.
వాళ్ళకి తలా 1 లక్ష ఇస్తే నా కొడుకు మిలేదు చిప్పే. చూస్తూ చూస్తూ వాడిని దిక్కుమాలిన వాడిని చేయలేను.
అంతలోనే దిక్కుమాలిన వాడు ఎందుకు అవుతాడు? మనకెలాగో రెండిళ్ళున్నాయి. ఈ ఇల్లు వాడికి ఉంచేసి అద్దెకిచ్చిన రెండో ఇల్లు అమ్మి అమ్మాయిలకి పంచేద్దాం.
నేను బతుకుండగా ఈ ఇల్లు కాదు కదా, ఒక్క ఇటుకు కూడా అమ్మను. ఇదంతా నా కొడుకు చెందాల్సిందే.
కొడుకు ఎక్కువేంటి, కూతురు తక్కువేంటి?
కొడుకు కొడుకే, కూతురు కూతురే. కొడుకు మన వారసుడే, మన వంశాన్ని నిలబెట్టేవాడు. తండ్రికి ఆడపిల్ల బాధ్యత పెళ్లి చేయడంతో తీరిపోతుంది. అయినా ఆ తర్వాత కూడా ఆడపిల్లకి చేయాల్సినవి చాలా ఉంటాయి. ఆషాఢ మాసాలు, దసరా, దీపావళి, సంక్రాంతి లాంటి పండుగలు, పబ్బాలు, కడుపులు, కానుపులు, ఇలా ఎన్నో ఖర్చులు. ఇవన్నీ ఎవరు చేస్తాడే? ఎవరు చేస్తాడు? బతుకుంటే నేను చేయాలి, లేకపోతే నా కొడుకు చేయాలి.
కొడుకు వెలగబడతాడులేండి.
ఏంటే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు?
అమ్మా, మా గురించి మీరు గొడవ పడ్డం ఏం బాగలేదు. ముందు పెళ్లి పనులు కానివ్వండి. పెళ్ళైపోగానే మేము వెళ్ళి మా తంటలు మేము పడతాం.
ఏమంటాయ్, పైకి రండి.
మరీ పెళ్లి టైం కాకుండా కాస్త ముందుగా వచ్చి ఇంటి అల్లుళ్ళు అనిపించుకున్నారు. Thanks.
అదేమిటి?
పెళ్లికి వస్తున్నాం కదా అని కాపలగడానికి ఆపరేషన్ చేయించాం. పుక్కిలించి ఉమ్మేయమంటే డట్టాలు మొత్తం తాగేశాడు. గొంతు బిగబట్టేసింది. 3 రోజుల దాకా
డెక్లీస్ డెక్లీస్
నోట మాట రాదన్న మాట.
తమ్ముడన్నయ్య సిరిసిరిమూల జయప్రద టైపు.
ఓ my God, ఈలోగా ఆయన ఏమన్నా చెప్పాలంటే?
ఆదివారం టీవీలో మోగవార్తల టైపు తమ్ముడన్నయ్య.
ఈ పెళ్లి మే మీరు కట్టుకోవడానికి పట్టు చీరలు తెచ్చాము హై.
Each 5000 rupees.
అవు
అల్ల బాబా అల్లల్లప్ప కిత్త కైకిరి రింగిలియా.
అంటే మీ తమ్ముడికి ఇవ్వడానికి మేము ముగ్గురం 3 ఉంగరాలు కొన్నామన్న మాట.
Each 2000 rupees pure gold yeah.
మీ తమ్ముడు చేసుకోబోయేది ఎమ్మెల్యే గారి అమ్మాయిని కదా, ఆయన లెవెల్కి తగ్గట్టు మేము ముగ్గురం 3 కొత్త డ్రెస్సులు కొన్నామన్న మాట.
Each 1000 rupees.
మీకు అంత డబ్బు ఎలా వచ్చింది?
ఆ వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది.
లేడీస్, ఈ వివరాలు మీకెందుకు? అప్పు తీర్చే మార్గం మాకు తెలుసు.
బాబు లే బాబు,
అత్తగారు నమస్తే.
మీరు మాట్లాడుతుంటండి, నేను వస్తాను.
ఆగనగ, మేము తెచ్చిన చీరలు మీ అమ్మాయిలు కట్టుకున్న తర్వాత చూసి ఆనందించి వెళ్ళండి.
అది కాదు బాబు, నాకు కొంచెం పనుంది, మళ్ళీ వస్తాను.
ఇదిగో మీరు వెళ్ళి చీరలు కట్టుకుండండి. అడిగేశారా? కిర్ర కైకిరి బత్త కైసిరి.
అడగలేదంటగా, కొంచెం టైం చూసుకుని అడగండి.
రండమ్మా, పెళ్లి పనులు చూద్దురుగాని.
మా వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు వచ్చిన తర్వాత వస్తాం. రాక.
కాదండి.
ఆ వచ్చేవాళ్లే శంకరయ్య అల్లుళ్ళు.
ఏయ్, వాళ్ళని వెనక సీట్లో పంపించు.
అలాగే సార్. బావగారు,
ఇదేంటిది ఇక్కడ కూర్చున్నారు? ఈ సీట్లు విఐపీల కోసం.
మేము విఐపీలువే.
పెళ్లి కొడుకు మాకు వేలు వేడవని బామ్మరిది.
అయితే మనోళ్లే ఎక్కడ కూర్చున్నా పర్లేదు, సీట్లు ఖాళీ చేయండి.
డ్రైనేజ్ బద్దలైపోద్ది రే. ఏట్రా సీటు ఖాళీ చేసేది? బొట్లో బాటలు
వద్దు తమ్ముడు, ఇది మ్యారేజ్. అమ్మో, వంటశాలలో పోపు మారిపోతుంది.
ఇదిగో శంకరయ్య గారు, ఒక్కరూ పెళ్లి మండపం వైపు చూడటం లేదు. నాలుగు బయట చాపి ఎవరు కూడా చూసుకోవడం సరిపోతుంది.
అయ్యా, నాదో చిన్న సలహా.
ఏమిటి?
ఇప్పుడు వీళ్ళందరి వాళ్ళకం చూస్తుంటే వీళ్ళంతా మిమ్మల్ని నాలుకలు పెట్టి వెక్కిరిస్తున్నట్టుగా ఉంది. ఈ టైంలో మనం ఒక పని చేస్తే బాగుంటుంది.
చెప్పు.
ఏమీ లేదు, భోజనాల సెక్షన్ ఇప్పుడు ఓపెన్ చేశామనుకోండి, వీళ్ళంతా వెళ్ళి ఫుడ్ మీద పడతారు, ఈ టంగు బిజినెస్ మానుకుంటారు. ఊ అనండి.
కరెక్ట్, మంచి సలహా ఇచ్చావు. వెళ్ళే పని చూద్దాం పదండి.
ఏమండి భోజనానికి వెళ్దాం, ఏమండి తిండి.
అరే కిరమప్పో జింగి జారి కిరమప్ప, అజ్జుల్లా గుజ్జుల్లా గుమ్మాలకిడి గుమ్మప్పో కిరమప్పో జింగి కిరమప్పో జింగి జారి కిరమప్ప, అజ్జుల్లా గుజ్జుల్లా గుమ్మాలకిడి గుమ్మప్పో కిరమప్పో జింగి జారి కిరమప్ప.
ఏమండి, అల్లుళ్ళు ఇంత మంచి వాళ్ళని నేను ఊహించలేదండి. వాళ్ళు ఖరీదైన బట్టలు కొనుక్కుని కూడా మనం బట్టలు పెట్టామని వాటినే వేసుకున్నారు. ఇందాక పెద్దలుడు పోపు మాడిపోతుంటే వంటగదిలోకి వెళ్లి వంట సెట్ చేశాడు. అల్లుళ్ళు మనే దర్జాకు పోకుండా రెండో అల్లుడు ఆకులెత్తి పడేస్తున్నాడంటే.
కిరమప్పో జింగి జారి కిరమప్ప అజ్జుల్లా గుజ్జుల్లా గుమ్మాలకడి గుమ్మప్పో కిరమప్పో జింగి జారి.
ఇదిగో,
ఏంటయ్యా?
మీ మామగారిని డబ్బులు అడిగావా?
ఎందుకు?
ఎందుకంటే నా బాకీ ఎలా తిరుగుతావు?
హరిశ్చంద్రుడికి విశ్వామిత్రుడు టైం ఇచ్చాడు, నువ్వు అప్పుడే తగులుకున్నాట.
డబ్బు ఇచ్చి తిట్టించుకోవడం అంతిదే.
ఏయ్, మీరేంటి ఇక్కడ కూర్చున్నారు? ఇక్కడ ఎంపీలు మినిస్టర్లు కూర్చుంటారు. మీరు తర్వాత బంతిలో కూర్చున్నారు కానీ లేవండి లేవండి.
అన్నం తింటున్న వాళ్ళని మధ్యలో లేపితే కాశీలో గోహత్య చేసినంత పాపం.
డ్రైనేజ్ బద్దలైపోద్ది. నేను దేన్నైనా సహిస్తాను కానీ ఇన్సల్ట్ మాత్రం సహించలేను.
భరించక ఏం చేస్తావు?
ఏం చేస్తాడా? తిరగబడి తిరగమూత పెట్టాడంటే పెళ్లి కాస్త పెంట అయిపోతుంది.
పదా.
ఏయ్ ఆగండ్రా, పెళ్లి పందిరని ఆలోచిస్తున్నాను. మర్యాదగా పెళ్లి కొడుకుని తీసుకెళ్లి కూర్చోపెట్టండి, లేదా ఇక్కడ జరగబోయే దానికి నేను బాధ్యుని కాను.
చూసే బామ్మర్ది మమ్మల్ని ఎంత అవమానిస్తున్నాడు. ఆయన కావాలి మేం కావాలో తెలుసుకో, అందరికీ పెళ్లి చేయడానికి వీల్లేదంటే.
ఆయన ఇవాళ వచ్చాడు. మీ కూతురు మేము ఎంత బాగా చూసుకున్నాం, ఆయన కావాలో మేం కావాలో తేల్చుకోండి.
అవును, తాళి కట్టక ముందు అవమానించాడు, తాళి కట్టిన తర్వాత ఇంకెన్ని పిట్టింగులు పెడతాడు. బామర్ది, నీకు ఆ పిల్ల కాకపోతే చేస్తాను. పదా.
పెళ్లికొచ్చిన కుక్కలారా, పడేసిన నాలుగు మెతులు తిరిగిపోక ఏంట్రా ఇష్టం వచ్చినట్టు మురుగుతున్నారు?
కుక్కలకు ఎక్కడ అంటే మక్కలు కొట్టి కక్కులు కుక్కేసి మీద ఫినాయిలు.
ఏంట్రా ఊర కుక్కలా మురుగుతున్నావు?
తరుగుతుంటే ఆపలేని మగాళ్ళు.
ఏమిటి నీ ఉద్దేశం? అంటే ఈ పెళ్లి ఆపేయమంటావా?
కొడుకు పెళ్లి ఆపమని నేనే కాదు ఏ తల్లి అందు. కానీ కళ్ల ముందే కూతుళ్ళ బతుకులు బలైపోతుంటే ఏ తల్లి చూస్తూ ఊరుకోదు కూడా.
నువ్వు ఇంకొక మాట మాట్లాడావంటే కన్న తల్లిని కూడా చూడను.
గిరి!
నువ్వు ఊరుకో. ఇదిగో చూడండి, చేసింది తప్పని మీరు మా మామగారి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకోండి, లేదా ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
పులిస్త్రాకుల కన్నా హీనంగా చూస్తున్నప్పుడు ఇంకా మనం ఇక్కడెందుకు? పోదాం పదండి.
ఇంకా మనకి ఇక్కడే పని, రండి పోదాం.
అమ్మా, అల్లుళ్ళంటే సరి, ఏదో అలిగి వెళ్ళిపోయారు. మీరు కూడా అమ్మా నాన్నలను అవమానించి వెళ్ళిపోతారా?
నీతో చెప్పి వెళ్ళడానికే వాళ్ళ వెనక వెళ్లకుండా ఆలస్యం చేసింది.
అమ్మా, మేము నిన్నో మాట అడుగుతాం, దానికి సమాధానం ఉందా నీ దగ్గర? మీ ఆయన ఎటువంటి వాడైనా నీ కాపురం వదిలేసి మాతో రాగలవా? రా చూద్దాం. అలాగే మా మొగుళ్ళు ఎటువంటి వాళ్ళైనా మేం వాళ్ళతోనే ఉంటాం. మేము మీ కూతుళ్ళమేనమ్మా.